ఇన్నాళ్ళు కూల్చివేతల్లో ఎదురైన అనుభవాన్ని, వ్యతిరేకతని గుర్తుంచుకుని మూసీ విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకుంది. కూల్చివేత విషయంలో ఇటు జిహెచ్ఎంసీ కానివ్వండి, మరోపక్క hydra కానివ్వండి. అయితే ఇక్కడ మూసీలో ఈరోజు జరిగిన కూల్చివేతల విషయంలో మాకు ఎలాంటి సంబంధం లేదని hydra అంటుంది. లోకల్గా అయితే దీన్ని కూల్చివేసిన విషయంలో మొత్తం జిహెచ్ఎంసీ కానీ ఎవరైతే ఈ రివర్ బోర్డుకు సంబంధించి ఆక్రమణ విషయంలో ముందుకు వెళ్తున్నారో అధికారుల ఈ విషయంలో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది. ఒకసారి కూల్చివేతలను చూస్తున్నాం మనం. మూసీ పరివాహక ప్రాంతాల్లో చాదర్ఘాట్ కానీ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా చూస్తున్నాం. మలక్పేట పరిసర ప్రాంతాల్లో పరిస్థితి ఏ విధంగా ఇళ్లను కూల్చేస్తున్నారో. మూసిని ఆనుకుని ఆర్బీఎక్స్ మార్క్ వేశారు చూసారు. అక్కడ రివర్ బోర్డు పరిధిలో ఉన్నది ఇది. కూల్చివేత ఖచ్చితంగా కూల్చివేతలు ఉంటుంది అంటే కూడా ముందుగా వాళ్ళు మార్క్ చేసి వెళ్ళారు. మార్క్ చేసిన తర్వాత కొంత సమయం ఇచ్చారు. ఆ సమయం ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైతే మీరు చూస్తున్నారో ఇంటిలో దాదాపు 4 పోర్షన్స్ కనిపిస్తున్నాయి. ఈ 4 పోర్షన్స్ కూడా ఆ కుటుంబాలని చంచల్గూడ జైలు సమీపంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక వింత పరిస్థితి కనిపించింది వీళ్ళందరికీ కూడా, బాధితులకి. ఇప్పటికే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా వీళ్ళని వ్యతిరేకించడం, ఆందోళన చేయడం, వీళ్ళతో గొడవలు పెట్టుకోవడం జరిగింది. కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి అయితే ఇక్కడి నుంచి చంచల్గూడ జైలుకి వైపు ఆ డబుల్ బెడ్రూమ్కి వెళ్ళిన వాళ్ళ పరిస్థితి కనిపించింది. ఇక్కడి నుంచి ముందు వీళ్ళని ఖాళీ చేయించాలని చెప్పి కూడా భావించిన అధికారులు ఏ విధంగా ఆ ఇళ్ళని కూల్చివేస్తారో చూడొచ్చు. ఇలా ఇక్కడ ఏమాత్రం కూడా బుల్డోజర్లు ఉపయోగించడం, హెవీ క్రెయిన్స్ ఉపయోగించడం, భారీ వాహనాలతో కూల్చివేత అనేది ఎక్కడ కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లో జరగడం లేదు. కేవలం మనుషుల ద్వారా బలమైన ఆయుధాలతో ఆ గోడల్ని పగలగొడుతున్నారు. ఆ ఇంట్లో వస్తువులన్నీ కూడా ఖాళీ చేయమని చెప్పేసి కూడా ముందుగా చెప్పడం, అదేవిధంగా ఆ వస్తువులు ఖాళీ చేసి వాళ్ళు పట్టుకెళ్ళిపోయిన తర్వాత కూల్చివేతల ప్రక్రియ అనేది కూడా జరుగుతుంది. ఒకసారి మనం ముందుకు వెళదాం, మిగతా ఇళ్ళను కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం మీకు. మరొక ఇల్లు కూడా ఇక్కడ చూడొచ్చు. వీళ్ళంతా కూడా ఇక్కడ దాదాపు కొన్ని దశాబ్దాలుగా ఉంటున్న వాళ్ళు మూసీని ఆనుకుని మీకు కనిపిస్తుంది అక్కడ పైన ప్రాంతం అంతా కూడా ఆ రివర్ అంతా కూడా musi river అది. దాన్ని ఆనుకుని ఏమాత్రం కూడా వర్షాలు పెరిగినా కానీ ఈ ప్రాంతంలోకి నీళ్లు చేరుకుంటాయి. అంటే మూసిని ఆనుకుని ఉన్న ఇళ్ళు ఇవి. అదేవిధంగా ఈ పరివాహక ప్రాంతాల్లో ఆర్బీఎక్స్ మార్క్ చేసిన చోట కూల్చివేతలు ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిద్దాం. ఇంకా మరింత ముందుకు వెళదాం. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది మూసీలో, ఈరోజు కూల్చివేతల తీవ్రత ఎలా ఉందనేది చూస్తే మొత్తం ఇంట్లో సామాన్లు అన్నీ కూడా దాదాపు ముందుగా చెప్పడం వల్ల అవన్నీ కూడా ఖాళీ చేయడంతో ఇలా లోపల పూర్తిగా ముందుగా పైనున్న స్లాబ్ అంతా కూడా కూల్చేసి ఆ తర్వాత ఒక్కొక్కటిగా గోడలు పడేస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఎవరైతే యువకులు ఉంటారో కొంతమంది వాళ్ళ ద్వారా వీటన్నిటిని కూడా పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కూల్చివేత జరిగినప్పుడు సహజంగా వ్యతిరేకత వస్తుంది, వాళ్ళంతా కూడా నిరసనలు ఆందోళనలు చేస్తారు. ఇది గతంలో జరుగుతూ వస్తుంది. కానీ ఇక్కడ మూసీ వ్యవహారంలో మాత్రం దానికి విరుద్ధంగా అధికారులు ఒక వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ముందుగానే బాధితులతో మాట్లాడడం, నిజంగా అక్కడ వాళ్ళది నివాసం ఉంటున్న ఇల్లు వాళ్ళే నిర్మించుకున్న ఇల్లు అయితే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ చంచల్గూడలో కేటాయిస్తున్నారు. ఒకవేళ అక్కడ అద్దెకు ఉంటున్న వారి పరిస్థితి అయితే మాత్రం వాళ్ళకి ఏమాత్రం కూడా అక్కడ ఇల్లు కేటాయించడం లేదు. వేరే చోట అద్దె చూసుకుని వాళ్ళు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనమాట. ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో అద్దెకు ఉండే వాళ్ళైతే చాలా కష్టంగా ఉంది. ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే మేము ఎక్కడికి వెళ్ళాలనేది కూడా వాళ్ళ ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా కూల్చివేత జరిగిన ప్రాంతాన్ని మూసీ పరివాహక ప్రాంతాల్లో ఆ ఇళ్ల పరిస్థితిని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొక ముందుకు వెళ్దాం, ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అక్కడ కూడా కూల్చివేతలు జరిగాయి. ఇలా ఇక్కడ స్థానికులంతా కూడా జరుగుతున్న పరిస్థితిని ఒకసారి వాళ్ళు కూడా చూస్తున్నాం, ఏ విధంగా కూల్చివేతలు జరుగుతున్నాయనే దాని గురించి కూడా ఒక ఆందోళన అయితే వ్యక్తం అవుతుంది. మరోపక్క ఈ రైట్ సైడ్ కూడా చూడొచ్చు, ఇక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది. ఇది కూడా ఏ విధంగా కూల్చేశారు. ఇలా ముందుకు వెళదాం. ఏవైతే ఆర్బిఎక్స్ మార్క్ చేశారో ఆ మార్క్ చేసిన ఇళ్లనైతే కూల్చేస్తున్నారు ఒక్కొక్కటిగా. అలా ఇళ్లను కూల్చే క్రమంలో ఎక్కడా కూడా వ్యతిరేకత రాకుండా ముందుగానే వాళ్ళకి నివాస ప్రాంతాలు అనేవి 2BK చంచలగూడలో కేటాయించిన తర్వాత కూల్చివేత అనేది జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు, ఇలా చిన్న చిన్న ఇళ్ళు, అందులో 4-5 కుటుంబాలు ఉంటూ ఉంటాయి. అంటే ఎన్ని కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు అని వాళ్ళ వివరాలు తీసుకుని అన్ని ఆధారాలు తీసుకున్న తర్వాత వాళ్ళని ఇక్కడి నుంచి కూడా చంచలగూడకి వెళ్ళాలి, అక్కడ మీకు 2BK కేటాయించామని చెప్పి కూడా పంపించడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి సమస్యలు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఎలాగో కూలిపోయింది కాబట్టి వీళ్ళు ఇక్కడికి రాలేని పరిస్థితి కాబట్టి అక్కడే అడ్జస్ట్ అవ్వక తప్పదు. మొత్తానికైతే ఒకసారి ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో. మొత్తం దాదాపు ఇక్కడ ఒక 3 3 6 పోర్షన్స్ ఉన్నాయి. అంటే 6 కుటుంబాలు ఉంటాయి ఇక్కడ ఈ ఇళ్లలోనే. ఏ విధంగా అంతా కూడా కూలిపోయిన పరిస్థితి కనిపిస్తుందో. మొత్తం దాదాపు అవసరమైన సామాగ్రి అయితే పట్టుకెళ్ళిపోయారు. పై భాగాన్ని మొత్తం స్లాబ్ అంతా కూడా కూల్చివేశారు, గోడలన్నీ కూడా పడేయడం జరుగుతుంది. మరి కొద్ది రోజుల్లో ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఏవైతే ఆర్బీఎక్స్ మార్క్ చేశారో అవన్నీ కూడా ఇంటిని నేలమట్టం చేస్తున్నారు. అంటే ఒక వ్యూహంతో కూల్చివేత ప్రక్రియలో అధికారులు ముందుకు వెళుతున్నారు. ముఖ్యంగా గతంలో వ్యవహరించినట్టుగా కూడా ఇష్టానుసారం బుల్డోజర్లు తీసుకొచ్చి కూల్చివేయడం కాకుండా జాగ్రత్తగా కొన్ని ఇళ్ళు మాత్రమే మార్క్ చేయడం, అలా మార్క్ చేసిన ఇళ్లను ఈ విధంగా కూల్చేయడం, కూల్చే ముందు అక్కడ బాధితులతో మాట్లాడి వాళ్ళని ఒప్పించి నయానా భయానా ఇక్కడి నుంచి తరలించడం. ఒకవేళ వాళ్ళు ఒప్పుకుని వెళ్తే సరే, లేదంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న సామాన్లతో ఉన్నా కానీ మీ ఇంటిని బుల్డోజర్లు తీసుకొచ్చేసి కూల్చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది అని బాధితులు ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. ఇలా మొత్తానికైతే మూసీ విషయంలో ఒక కొత్త వ్యూహంతో అధికారులు ముందుకు వెళుతున్నారు. ఎక్కడా వ్యతిరేకతకి తావు లేకుండా జాగ్రత్తగా వీళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి చంచల్గూడ అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మూసీ పరివాహక ప్రాంతాల్లో పరిస్థితి. శేషు, ABP Desam, Hyderabad.